Srikakulam జిల్లా కేంద్రంలోని ప్రధాన ఆర్టీసీ కాంప్లెక్స్ వర్షాలు మొదలైతే చాలు అక్కడ చిత్తడి అన్నట్లుగా ఉంటుంది. రోజు సుమారు యాభై వేల మంది రాకపోకలు సాగించే బస్ స్టేషన్ కాస్త వర్షం కురిసినా కూడా జలమయమవుతుంది. కాంప్లెక్స్ ప్రధాన రహదారి కంటే దిగువన ఉండడంతో రోడ్డు మీదుగా ప్రవహించే డ్రైనేజ్ నీరు నేరుగా బస్టాండ్ ప్రాంగణంలోకి చేరుతోంది. దీంతో ప్రయాణికులంతా మోకాళ్ల లోతు నీటిలోనే బస్సులు ఎక్కి దిగుతున్నారు. ఈ సమస్యపై ఎమ్మెల్సీ నాగబాబు కూడా స్పందించి బస్టాండ్ అభివృద్ధి కోసం ఆర్టీసీ అధికారులతో చర్చించారు. త్వరలోనే శాసన మండలిలో దీనిపై గళం ఎత్తుతానని హామీ ఇచ్చారు. ఇక దీనిపై మరింత సమాచారం శ్రీకాకుళం నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు. రైట్ పృథ్వీ, చెప్పండి, ప్రస్తుతం అసలు అక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, దానిపై అధికారులు ఏమంటున్నారు?
యా రాజ్ కుమారు, ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతానికి శ్రీకాకుళం ఆ, జిల్లా కేంద్రంలో ఉన్న ఏదైతే ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ బస్ స్టాండ్ ఆవరణ ఉందో, ఇది చిన్నపాటి వర్షానికి కూడా ఆ, ఒక పెద్ద వరద ప్రవాహాన్ని తలపిస్తుందనే మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ లో ప్రాథమికంగా యాభై వేల మంది, అంటే రోజువారీ ప్రయాణాలు రాకపోకలు యాభై వేల మంది ప్రయాణాలు చేస్తుంటారు. అలాగే మూడు వందలకు పైగా బస్సులు తిరుగుతాయి. రెండు డిపోలు ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే ఒక పది ఎకరాల వరకు మొత్తం అంతా ఈ స్థల విస్తీర్ణంలో ఇది ఆర్టీసీ కాంప్లెక్స్ అనేది ఉండడం జరిగింది. అయితే ప్రధానంగా ఆర్టీసీ కాంప్లెక్స్ కి ఇరవై ఏళ్ల నుంచి ఇవే కష్టాలు ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఉందో ఆ ఆర్టీసీ కాంప్లెక్స్ ఆనుకుని ఉన్న ప్రధాన రహదారి ఏదైతే ఉందో అది కాస్త ఎత్తులో ఉండడం, ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ అనేది డౌన్ లో ఉంది. ఆ రోడ్డు విస్తరణలో భాగంగా, రోడ్డు అ- అభివృద్ధిలో భాగంగా గుంతలు పూడ్చడం గానీ అవన్నీ చేసినప్పుడు ఆ రోడ్డు అనేది క్రమంగా కొంత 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 అలా పైకి పెరుగుతుంది. ఆ పె- ఆ పెరిగే కొద్దీ ఈ ఏదైతే కాంప్లెక్స్ ఉందో అది ఆ డౌన్ లోనే ఉండడం జరుగుతుంది. అయితే ఈ రోడ్డు కానుకుని ఇక్కడంతా శ్రీకాకుళం అంటే ఇది ఆ రూరల్ పరిధి కాబట్టి ఎక్కువ శాతం అన్ని ఓపెన్ డ్రైనేజీలే ఉంటాయి. దాని మీద ఏమన్నా చిన్న కవరింగ్ చేస్తుంటారు, అంటే స్లాబ్ లాగా సిమెంట్ వాటితో కవరింగ్ చేస్తుంటారు. అయితే ఏదైతే ఆ ఓపెన్ డ్రైనేజీ అనేది ఉందో ఆ ఓపెన్ డ్రైనేజీ కారణంగా ఒక్కసారిగా అంటే ఆ ఓపెన్ డ్రైనేజీ నుంచి నీరు ఏదైతే ఉంటుందో ఆ నీరు నేరుగా అదే దిగువన ఉన్నది కాబట్టి, అంటే ఆ నీటి నుంచి ఓవర్ఫ్లో అయినప్పుడు ఆ- అది అక్కడ అటు వెళ్లకుండా, అంటే ఆ ఛానల్స్ ఏవైతే ఆ మురుగునీటి ఛానల్స్ ఉన్నాయో ముందు ఆ ఎదురుగా ఏవైతే ఛానల్స్ ఉన్నాయో అక్కడ పూడిక తీతగా అంటే పూడికలు కానీ రకరకాల చెత్త కానీ రకరకాల వ్యర్థాలు కానీ వీటి వల్ల అక్కడ ఆ ఏదైతే అక్కడ జామ్ అయిన వాటర్ వెంటనే ఈ వెనుక అటు ఫ్లో అవ్వకుండా ఆ నీరు నేరుగా ఈ కాంప్లెక్స్ లోపలికి రావడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఆ కాంప్లెక్స్ లోపలికి నీరు వస్తుందో ఇంచుమించుగా మొత్తం ఆ కాంప్లెక్స్ మునిగిపోవడమే కాకుండా కాంప్లెక్స్ లోపలికి కూడా నీరు వచ్చి ఏదైతే ఆ షాపులు ఏవైతే ఉన్నాయో అక్కడ దాకా కూడా నీరు వచ్చి ఆఖరికి ఆ నీటిని ఆ ఏదో విధంగా బయటికి తోడి ఇటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. అయితే ఇటీవల జిల్లా కలెక్టర్ గా ఇటీవల అంటే ఒక వన్ మంత్ బ్యాక్ జిల్లా కలెక్టర్ గారు కూడా అక్కడికి వచ్చి ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్ మొత్తం ఏదైతే ఆ జలమయమైందో అంతా చూసి దీనికి ఏదో ఒకటి తక్షణం ఆ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఆయన కూడా హామీ ఇచ్చినారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ గారు కూడా ఇప్పటికే దీనిపై ఖచ్చితంగా మనం ఆ పైన మాట్లాడతాం, అసెంబ్లీలో మాట్లాడతాం, దీనికి ఏదో పరిష్కారం చూపిస్తామన్నారు. అలాగే జిల్లాకి మొన్న ఇటీవల నాగబాబు ఎమ్మెల్సీ నాగబాబు కూడా విచ్చేసి ఆ ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్ ఆ అధికారులతో మాట్లాడి దీనికి ఎటువంటిది కావాలి, ఇంకా ఎంత అభివృద్ధి నిధులు అవుతాయి అనేది ఆయన కూడా డిస్కషన్ చేసి ఒక ఇంటిగ్రేటెడ్ ఆర్టీసీ కాంప్లెక్స్ అనేది ఒక నిర్మాణం చేపడితే బాగుంటుందని ఆయన కూడా చెప్పడం జరిగింది.
ఓకే పృథ్వీ,
అయితే ఈ మెయిన్ కాంప్లెక్స్ కి ఇప్పుడు వీళ్ళు అనే ప్రకారం ఏంటంటే కాంప్లెక్స్ హైట్ అనేది పెంచాల్సి ఉందన్నమాట అని చెప్తున్నారు.
అయితే చెప్పండి చెప్పండి.
అంటే కాంప్లెక్స్ రోడ్డుకి ఏదైతే దిగువనుందో ఆ హైట్ ని పెంచి రోడ్డుతో సమంగా చేస్తే అప్పుడు ఆ కాంప్లెక్స్ లోకి నీరు రాకుండా ఉంటుందని ఒక విధంగా చెప్తున్నారు. కానీ దానికి వందల కోట్లు వేల కోట్లు నిధులు అవుతాయి కాబట్టి మరి ఆ పరంగా చర్యలు తీసుకుంటారా లేదంటే పీపీపీ విధానంలో ఏమైనా చేస్తారా అనేది ఇంకా మనకి అధికారుల నుంచి కానీ ఎటువంటి సమా అంటే ఆ అధికారులు కూడా ఇంకా ఎటువంటిది నిర్ణయం కూడా తీసుకోని పరిస్థితి ఉందని మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ మురుగునీటి వ్యవస్థ ఏదైతే ఉందో అక్కడ డ్రైనేజీ లీక్ అయి ఏదైతే ఈ కాంప్లెక్స్ లోపలికి వస్తుందో కాంప్లెక్స్ వెనుక వైపు ఇంకొక ఆ ఈ మురుగునీటికి సంబంధించి ఒక ఆ కాలువ అనేది వేశారు. అయితే ఇక్కడ నుంచి నీరు ఎక్కడ స్టే అయిపోతుంది కానీ ఈ వచ్చిన నీరు వెనక్కి ఆ కాలువ నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదనమాట. ఆ వెళ్ళే పరిస్థితి ఉంటే ఇక్కడ నీరు అనేది నిల్వ ఉండకుండా ఉంటుంది. అయితే ముఖ్యంగా సరే కొన్ని కాంప్లెక్సుల్లో ఆ వరద నీరు వస్తుంది, అంటే ఏదైతే వర్షం కురుస్తుందో ఆ నీరు అనేది అక్కడ మొత్తం ఉండి కొంతవరకు ఆ జలమయంగా ఉంటుంది. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే మురుగునీరు ఏదైతే మురుగునీరు ఉంటుందో మురుగునీరు కాంప్లెక్స్ లోపలికి రావడం, ఆ మురుగునీరు ద్వారా మొత్తం ఏదైతే ఉందో దోమలకు కానీ దుర్వాసన, ఆ పురుగులు, రకరకాల ఇటువంటిదంతా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఈ కాంప్లెక్స్ లో వైజాగ్ కానీ అటు ఒరిస్సా కానీ ఇటు ఆ విజయవాడ వెళ్లాల్సిన రాజమండ్రి, ఇక్కడ నుంచి మించు హైదరాబాద్ దాకా ఇక్కడ నుంచి బస్సులు వెళ్తుంటాయి అనమాట. ప్రైవేట్ కానీ ఆ కొన్ని ఆర్టీసీ కానీ వెళ్తుంటాయి. చాలా ప్రాంతాలకు ఇక్కడ నుంచి వెళ్తుంటాయి. జిల్లా మొత్తం నుంచి కూడా రోజువారీ అప్ అండ్ డౌన్ చేసేవారు కూడా ఉంటారు. అంటే దూర ప్రాంతాల నుంచి ఈ జిల్లా కేంద్రం కాబట్టి అప్ అండ్ డౌన్ చేస్తూ వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా వర్షం పడిందంటే ముక్కులు మూసుకుని ఈ పరిస్థితే ఉంటుంది. అయితే దీనికి ఆనుకుని ఉన్న ఏదైతే ఆ టాయిలెట్స్ ఇవి ఉంటాయో అక్కడ కూడా చాలా దుర్గంధం మొత్తం. అసలు ఈ కాంప్లెక్స్ వర్షం పడితే మాత్రం ఆ మామూలుగా ఓ రెండు జతల బట్టలు తెచ్చుకుని ఓ జత ఏదైతే తడిసిపోతుందో ఇవి పెట్టుకుని మళ్ళీ కొత్త బట్టలు వేసుకోవాల్సిన పరిస్థితి కూడా కొంతమందికి ఉంటుంది. అంటే డైలీ వారి వచ్చే అంటే ఇప్పుడు ఆఫీసులకి వెళ్ళాలన్నా ఏదైనా అన్నా మొత్తం ఆ ప్యాంట్లు ఇవన్నీ తడిసిపోతాయి కాబట్టి ఇటువంటి పరిస్థితి అనేది ఇక్కడ ఉందన్నమాట. అయితే దీనిపై ఇరవై ఏళ్ళుగా ఈ సమస్య ఇలానే ఉన్నా దీనికి ఎటువంటి పరిష్కారం మాత్రం చూపట్లేదు. అయితే ఈ ఈ మురుగునీటి వ్యవస్థను ఏదో బాగుపరుస్తామంటారు, లేదంటే దీన్ని ఎత్తు పెంచుతామంటారు, కానీ ఏది జరగట్లేదని ఇక్కడ మనకు Raj Kumar.
okay Okay Prithvi, అయితే ఇక రీసెంట్గానే ఎమ్మెల్సీ నాగబాబు కానీ ఇక స్థానిక ఎమ్మెల్యే ఇక వాళ్ళు హామీ ఇచ్చారని చెప్తున్నారు కదా, దాదాపు ఇది జరిగి కూడా నెల నెలన్నర అయింది అంటున్నారు. దీని ప్రక్రియ నెక్స్ట్ కసరత్తు ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా దీనికి సంబంధించి?
యా హామీ అయితే యా యా హామీ అయితే ఇచ్చున్నారు కానీ రాజ్ కుమార్ గారు, ఆ, ఆ, ఇది ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా అంటే హామీ ఇచ్చున్నారు కానీ స్పష్టమైన నిర్ణయం ఇంకా తీసుకోలేదు. అంటే మాకింత అవుతుంది, ఇంత అంచనా అవుతుంది, ఇంత మనం చేస్తాము, పనులు స్టార్ట్ చేస్తాము అనేది ఇంకా ఆ దశ ఇంకా రాలేదు.
ఓకే, ఇక స్థానికులు ఏం చెప్తున్నారు? ఆల్రెడీ అంటే ఇప్పుడు మురుగునీటి అక్కడ నిలవ ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు తెలుస్తాయి, ఇక దుర్వాసన ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇక స్థానికులు కూడా దీన్ని తీవ్రంగా ఇబ్బందులు పడుతూనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడైనా దాన్ని దృష్టికి, అధికారుల దృష్టికి స్థానికులు తీసుకెళ్ళడం జరిగిందా?
యా ఇప్పటికే పలుమార్లు కలెక్టర్ తో గానీ, ఈ ఆర్టీసీ ఇక్కడ అక్కడ ఉన్న డిపో మేనేజర్ గానీ, రీజనల్ మేనేజర్ గానీ వీరికి కూడా ఏదైతే స్థానికులు ఉన్నారో ఇప్పటికే పలుమార్లు అభ్యర్థన చేశారు. ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్ ఉందో రోజు నిత్యం రాకపోకలు చేసేసరికి చాలా ఇబ్బందులు పడి వెళ్లాల్సి వస్తుందండి. ఏదైతే మోకాల లోతు నీరు అంటే ఒక్కోసారి చిన్న చిన్న గుంతలు అవి ఉంటాయి. ముసలి వారు, వృద్ధులు అటువంటి వారు ఎప్పుడన్నా కాంప్లెక్స్ లోపలికి వచ్చినప్పుడు ఆ సమయంలో చిన్న చిన్న గుంతలు వాటిలో పడడం, అంటే చిన్న చిన్న కాళ్ళు ఏదైనా కొంచెం డ్యామేజ్ అవ్వటం, ఏదన్నా అలాంటివి కూడా చిన్న చిన్న ఘటనలు అనేవి జరిగాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే మోకాళ్ళ లోతు నీరు, అసలే ఆర్టీసీ కాంప్లెక్స్ బస్సులు తిరుగుతా ఉండే ఏరియాలో మోకాళ్ళ లోతు నీటిలో వాళ్ళు నడుచుకుంటూ, అంటే బస్సు ఎక్కాలంటే కూడా ఆ మోకాళ్ళ నీటి నీటిలో నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి.
ఓకే
అలాగే ఆ రోడ్డు ప్రధాన రహదారి నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి రావాలన్నా మోకాళ్ళ లోతు నీటి నుంచి నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి. ఇంత అధ్వానంగా ఉన్న బస్ స్టాండ్ అనమాట. వర్షాలు కానీ పడ్డాయంటే ఒక్కరోజు వర్షం, ఒక్కరోజు కరెక్ట్ గా ఒక గంట సేపు వర్షం కానీ అధికంగా కానీ కురిసిందంటే ఖచ్చితంగా ఆ రోజు కాంప్లెక్స్ జలమయం అయిపోతుందని వారు చెప్తున్నారు స్థానికులు.
రైట్ ఓకే పృథ్వీ, ఇక ఈ సమస్య మీరే చెప్పారు, ఇక ఇరవై గత ఇరవై ఏళ్ల నుంచి కూడా ఇది ఇలానే ఉంది సమస్య, దీనికి పరిష్కారం లభించట్లేదని. దీనిపై స్థానికులే కాదు, ఇప్పుడు ఇదే సమస్య డిపో అధికారులు కూడా వెంటాడుతూనే ఉంటుంది కదా, వాళ్ళు కూడా అదే దారిలో ప్రయాణించాల్సి వస్తుంది. వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు?
యా డిపో అధికారులు కూడా వారు కూడా చెప్పే ఏంటంటే, ఇప్పుడు ఏదైతే సమస్య ఉందో మేము ఆల్రెడీ జిల్లా జిల్లా యంత్రాంగం అంటే కలెక్టర్ గారికి కానీ ఇప్పటికే పై అధికారులకు కానీ ఆ ఏదైతే మేము ఆల్రెడీ ఇప్పటికే నివేదించున్నామో, అయితే తగిన నిధులు వచ్చి ఇది ఏదైతే పనులు ముందుకు సాగితేనే ఈ కాంప్లెక్స్ ఒక కొత్త రూపు దిద్దుకుంటుంది అనేది వారు చెప్తున్నారు. అయితే ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ అనేది నిర్మిస్తామనేది ఒక మాట అయితే ఉంది, కానీ అది దాన్ని నిర్మించాలంటే ఎన్నో కోట్లు ఆ నిధులు కేటాయించి ఖచ్చితంగా దాన్ని చేయవలసి ఉంటుంది. దానికి ఇంకా వీరు ప్రణాళికా దశలో కూడా ఇంకా లేదనే చెప్పుకోవాలి.
ఓకే, thank you Prithvi. ఇక
ఓకే.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.